ఎందుకు ఆస్తున్నాం ఎమ్మెల్యే గారు లోకల్ ఇన్స్పెక్టర్ ఎన్ని అడుతున్నావు అలా చేయండి రావాలి కూడా కొత్త రోజులు పెట్టా చెప్పలేదు నేను కలిసి మిమ్మల్ని రెండు సెకండ్లు కాలేదు మీరే మాట్లాడుతున్నాను మీ సిఐ ఆడు ఆపి ఐదు నిమిషాలు నిలబెట్టి రావద్దాం చెప్పాలి కదా సార్ మీరు వాళ్ళకి ఇది హాస్పిటల్ అంత బాధాశి హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి ఎంతమంది వస్తారు కొత్త అవుతుంది నిజానికి ఎప్పుడు రాలేదా కాంగ్రెస్ వాళ్ళు ఇంతకు ముందు వంద ఏ గులు వచ్చింది పోయి అని చెప్పారు

లోకల్ పోలీస్ కి బందోబస్తుంటారు చూడారు ఆపి అరే సార్ ఇప్పుడు అది ఇష్యూ కాదు ఇప్పుడు మీరు సార్ అనుమతించారా ఇదేం రాజ్యమే అవుతుంది అర్థంగా ఉంటే పీఎం అవుతుంది నేను చేస్తుంది సుఫాన్ సార్ మాట

చూడనీరా చూడనీరా కాన్ఫిడెన్స్ ఎమ్మెల్యే గారు వచ్చింది అయిపోయింది కాన్ఫిడెన్స్ ఎక్కువ చేసుకుంటే ఎక్కువైతుంది इला भई पेट पब्लिक